రైట్, ఉత్తరాంధ్ర నుంచి వైసీపీ సమర శంఖం పూరించనుంది. నేడు వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లాల నేతల కీలక సమావేశం విశాఖలో నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రులు, జిల్లాల పార్టీ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. సంవత్సరం గడుస్తున్న chandrababu సర్కార్ పేదలకిచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందని, ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదని వైసీపీ ఆరోపిస్తోంది. జనాల్ని జాగృతం చేసేందుకు క్షేత్రస్థాయిలో కీలక నేతలు ఉండేలా కార్యక్రమాలు రూపొందిస్తోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను గట్టిగా వ్యతిరేకిస్తున్న వైసీపీ ఇప్పటికే పలు ఆందోళనలు చేస్తోంది. 9వ తేదీన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనకాపల్లిలోని కాలేజీని సందర్శించనున్నారు. వైసీపీ అధినేత జగన్ పర్యటన ఏర్పాట్లపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. జగన్మోహన్ రెడ్డి 7, 8, 9 తేదీల్లో కీలక సమావేశాలు నిర్వహించనున్నారు. 7వ తేదీన వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులతో సమావేశం నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలను చర్చించి శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి 6 జిల్లాలు, ఉమ్మడి విశాఖపట్నం, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ సమన్వయకర్తలు, ముఖ్య నాయకులందరితో కూడా సమావేశాన్ని ఆనందపురంలో ఉన్నటువంటి చెన్నా కన్వెన్షన్లో వారి అధ్యక్షతన ఈ ముఖ్యమైనటువంటి సమావేశాన్ని నిర్వహించడం ప్రజలందరికీ కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అనేక అంశాలన్నింటినీ కూడా ఈ సమావేశంలో చర్చిస్తారు. పార్టీకి సంబంధించినటువంటి అంతర్గతమైనటువంటి అంశాలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక అంశాలు, పార్టీకి సంబంధించినటువంటి అంతర్గతమైనటువంటి వ్యవహారాలు, పార్టీలో గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు వారి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. దీనికి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అలాగే ధర్మాన ప్రసాదరావు గారు, అలాగే తమ్మినేని సీతారాం గారు, మన పార్లమెంట్ సభ్యులు బాబురావు గారు కానీ లేదా తనూజారాణి గారు కానీ, అలాగే మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు, పార్టీ కోఆర్డినేటర్స్, అలాగే సిఈసి, ఎస్ఈసి సభ్యులు, పార్లమెంట్ సెక్రటరీలు అందరినీ కూడా ఆహ్వానితులుగా ఈ సమావేశంలో పిలిచి ప్రధానమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ సమావేశంలో చర్చించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు.
రైట్, వైఎస్ఆర్సీపీ జిల్లా నేతల కీలక సమావేశం విశాఖలో అయితే నిర్వహిస్తోంది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
విశాఖపట్నం అయితే కేంద్రం కాబోతుంది. వైసీపీ ఏదైతే గతం 2024లో ఓటమి చవిచూసిన తర్వాత ఇంతవరకు కూడా ఎటువంటి స్టాండ్ అయితే తీసుకోకపోవడం, మౌనం దాల్చిన పరిస్థితి కనిపిస్తుంది. దానిపైన అయితే నిత్యం కూడా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి దానికి సంబంధించి 2-3 రోజులైతే ఎక్కడికక్కడ ఇండివిజువల్ గా అందరూ కూడా కార్యకలాపాలు చేస్తున్న పరిస్థితి ఉంది. దానికి పూర్తి భిన్నంగా అయితే ఏకదాటిపైకి వచ్చి అందరు నాయకులు కూడా ఏకదాటిపైకి వచ్చి ముక్త కంఠంతో ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇస్తామన్న హామీలు కావచ్చు, అలానే ప్రభుత్వం చేస్తున్న చేష్టల పైన, వ్యతిరేక చేష్టల పైన కూడా వీళ్ళంతా కూడా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేయాలనే కార్యక్రమాన్ని అయితే ముందుగా ఉత్తరాంధ్ర అయితే కేంద్రం కాబోతుంది. దానికి సంబంధించి ఈ రోజు 11 గంటల సమయం నుండి దాదాపు 3.5 గంటల సమయం అయితే ఉత్తరాంధ్రలో విశాఖపట్నం కేంద్ర బిందువు అయిన విశాఖని కేంద్రంగా ఎంచుకొని సెంట్రల్ కన్వెన్షన్ సెంటర్ లో మొత్తం మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఎవరైతే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారో అలానే ఒక ఎంపీ కూడా ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది. అరకు, పాడేరు ఎమ్మెల్యేలతో పాటు అరకు ఎంపీ తనుజ రాణితో మొత్తం కూడా ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి మొత్తం అగ్రనేతల నుండి కార్యకర్తల వరకు కూడా ప్రతి ఒక్కరితో కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించి దీనికి సంబంధించి పూర్తిగా ఎటువంటి అసలు ఎందుకు ఈ యొక్క ఓటమి కలిగిన తర్వాత ఇంతవరకు కూడా వీళ్ళంతా కూడా ఏకమై ఒక సమావేశాన్ని కూడా పూర్తిగా నిర్వహించిన పరిస్థితి లేదు. కానీ ఈ రోజు దానికి సంబంధించి అసలు ఓటమి దగ్గర నుండి కూడా ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న ఈ అరాచకపు పాలన పైన కూడా వీళ్ళంతా కూడా ముక్త కంఠంతో ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న మెడికల్ కాలేజ్, ముఖ్యంగా మెడికల్ కాలేజ్ విధానం కావచ్చు, ఇస్తామన్న సూపర్ 6 హామీల పైన కానీ అందరూ కలిసి ఒకే మాట మీద ముందుకు వెళ్ళాలనే ప్రయత్నాన్ని అయితే తీసుకొచ్చేందుకైతే ఈ యొక్క సమావేశాన్ని అయితే నిర్వహిస్తున్నామనే పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఈ యొక్క మనకి ఏదైతే శాసనసభ ఉందో శాసనసభ అపోజిషన్ లీడర్ గా ఉన్న బొత్స సత్యనారాయణ క్రియాశీలకమైన ఈ యొక్క నేత దిశానిర్దేశాలను తీసుకొని ఇక్కడ జరిగే పూర్తిగా ఉత్తరాంధ్ర ప్రాంతం నుండి ఒక ముక్త కంఠంతో వాయిస్ అయితే తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే వైసీపీ పార్టీకి ఇప్పటికీ కూడా 40% ఓట్ షేరింగ్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. దానికి సంబంధించి ఈ యొక్క సైలెన్స్ ఒక్క అగ్రనేత అధినేత మాత్రమే మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాకపోవడంతో ఓటమి చవి చూసిన తర్వాత ఎవరు కూడా బయటకు వచ్చి ప్రజల మధ్యలోకి వచ్చే పరిస్థితి కనిపించకపోవడం, ఇండివిజువల్ గా వాళ్ళ యొక్క స్వలాభాన్ని చూసుకుంటూ పక్కగా వీళ్ళందరితో కూడా కలిసి వెళ్ళే ప్రయత్నం అయితే చేయట్లేదు. కానీ ఇక నుండైనా అలా కాకుండా వాళ్ళ యొక్క సైలెన్స్ కి అయితే బ్రేక్ చేయాలని అయితే ఉత్తరాంధ్ర నుండి ఈ యొక్క పోరు గర్జన అయితే తీసుకురావాలనే ఉద్దేశంతో అయితే ఈ యొక్క సమీక్ష సమావేశం అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. అవతల మాజీ ఉప ముఖ్యమంత్రి రాజన్న దొర కావచ్చు, అలానే మాజీ ఉప ముఖ్యమంత్రి గిరిజన సంక్షేమ శాఖగా పనిచేసిన పాముల పుష్ప శ్రీవాణి, అక్కడ పార్వతీపురం, కురుపాం జిల్లాలు అక్కడ నుండి వాళ్ళు రాబోతున్నారు. అలానే తమ్మినేని సీతారాం స్పీకర్, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, ఇలా అగ్రనేతలంతా కూడా విశాఖ నగరం చేరుకొని ఈ రోజు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించి ప్రతి ఒక్కరిని కూడా దిశానిర్దేశం, అసలు ముందుగా వాళ్ళందరి దగ్గర నుండి కూడా కార్యకర్తల నుండి నేతల నుండి కూడా పూర్తిగా వారి యొక్క ఫీడ్బ్యాక్ ఏదైతే సూచనలు సలహాలు అన్నింటినీ తీసుకొని వాటిని అన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని వాటిని అధిష్టానానికి అలానే అధినేత జగన్మోహన్ రెడ్డికి కూడా అందజేసి ఇక్కడ నుండి అటువంటి పొరపాట్లు జరగకుండా పార్టీ బలోపేతంతో పాటు అలానే ప్రభుత్వం ఏదైతే నిర్వహిస్తామంటున్నా ఈ యొక్క సూపర్ 6 హామీలు కావచ్చు, అలానే ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడానికి అయితే సిద్ధమవుతున్న మెడికల్ కాలేజీలను కూడా అడ్డుకోవడానికి అయితే క్యాడర్ మొత్తం కూడా ఏకం కావాలనే ఉద్దేశంతో అయితే ప్రస్తుతం వీళ్ళంతా కూడా ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తైతే ఉత్తరాంధ్ర వేదికగా గతంలో కూడా సిద్ధం మహాసభలు అయితే ఇదే ప్రాంతంలో విశాఖ అదే ఇప్పుడు ఏదైతే చెన్నా కన్వెన్షన్ సెంటర్ ఉందో అదే ప్రదేశంలో సిద్ధం సభలు కూడా ప్రారంభోత్సవాన్ని అయితే ఇక్కడే నిర్వహించారు. కానీ ఆ యొక్క సిద్ధం సభ ఆ రోజు దాదాపు 5 లక్షల మంది జనం కూడా అక్కడికి చేరారని అయితే అప్పట్లో ఎంతో మంది వైసీపీ క్యాడర్ తెలియజేసిన పరిస్థితి ఉంది. కానీ ఆ సభలు జరిపినా కూడా, ఎన్ని సిద్ధం సభలు జరిపినా కూడా వాళ్ళైతే అధికంగా మెజార్టీ సాధించలేక 11 మందితో అయితే ఎమ్మెల్యేలుగా, ఇద్దరు ఎంపీలుగా అయితే నిలబడాల్సిన పరిస్థితి ఉంది. కూటమి దాటికి తట్టుకోలేక వైసీపీ అయితే ఓటమి చవి చూసిన పరిస్థితి ఉంది. కానీ అప్పటికి కూడా ఓట్ షేర్ మాత్రం 39.8% ఉన్నదని ధీమాతో అయితే అధిష్టానం అయితే ఉండడం అయితే వైసీపీ అధిష్టానం అయితే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇంత ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఈ యొక్క నాయకుల్లో ఐక్యత కరువైందని అయితే అధిష్టానం గుర్తించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి విజయసాయిరెడ్డి కానీ కీలకంగా పనిచేసిన నేతలంతా కూడా పక్క పార్టీల్లోకి కానీ రాజీనామాలు చేసిన పరిస్థితి కావడం, రాజకీయ కోణాల్లో కొన్ని పరిస్థితులు అనుగుణంగా అయితే వాళ్ళు రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ కూడా ప్రజల్లో కానీ BC గ్రేడ్లో.
Right, thank you Suryaprakash.